idtv మన ఉనికి మన వాణి.
నేను మీ సాయి యాదవ్. kaleshwaram project విచారణ కేసీఆర్ ని రెండు గంటల పాటు విచారణ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడైతే భారీ ఎత్తున ప్రజలైతే బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా వరకు చేరుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ ని విచారణకు రావట్లేదు రావట్లేదు అని అన్నాడు. మొత్తానికి విచారణ అయ్యింది. రెండు గంటల పాటు విచారణ చేసారు, కేసీఆర్ ని విచారణ చేశారు రెండు గంటల పాటు. ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే భారీ బందోబస్తు తోటి విచారణ జరిగింది. టిఆర్ఎస్ కార్యకర్తలు వేల సంఖ్యలో చేరుకున్నారు. మొత్తానికి విచారణ అయిపోయింది, కేసీఆర్ గారు వెళ్ళిపోయారు. కాసేపట్లో కేటీఆర్ కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు. సార్ చెప్పండి సార్, ఇన్ని రోజుల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ ని విచారణకు రావట్లేదు రావట్లేదు అన్నారు. ఇప్పుడు విచారణ వచ్చింది. ఇక్కడ చూస్తే వేల సంఖ్యలో కార్యకర్తలు చేరుకున్నారు.
kaleshwaram commission పేరు మీద కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే కుట్ర జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కన్న తల్లికి నీళ్ళకి అత్యంత విలువ ఉన్నదన్నటువంటి గుర్తించినటువంటి కేసీఆర్ గారు గతంలో ఎనభై వేలు కోట్లు పెట్టించి దాదాపు రెండు వందల నలభై టీఎంసీల వాటర్ని తెలంగాణకి స్టోరేజ్ కెపాసిటీని తీసుకొచ్చిండు. గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు తిప్పి కొడితే వంద టీఎంసీల నీళ్ళ కోసం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మొదలుపెట్టి దాన్ని కట్టినటువంటి సందర్భం కూడా లేదు. కానీ కేసీఆర్ గారు అక్కడ పెడితే వార వారధ వయనగంగానే రెండు పాయలతోటే నీళ్లు సరిపోవు, వంద టీఎంసీలు మించి ఉంటాయని చెప్పేసి ప్రాణహిత మూడు కలిసే విధంగా మేడిగడ్డ వద్ద పెద్ద ప్రాజెక్టు కట్టి రెండు వందల నలభై టీఎంసీలు దాదాపు కోటి ఎకరాల మాగానికి సరిపడా నీళ్ళని తీసుకొస్తే ఇలా ఆయన్ని అంత ప్రపంచవ్యాప్తంగా గుర్తించాల్సింది పోయి ఇలా కమిషన్ పేరు మీద కేసీఆర్ గారు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళుగా, తెలంగాణకి నీళ్లు నిధులు నియామకాలు ఇచ్చినటువంటి గత ముఖ్యమంత్రి గారిని వీరు ఇలాంటి చిన్న చిన్న కమిషన్ తోటి పిట్ట బెదిరింపులతో బెదిరిస్తే బెదిరే పరిస్థితి లేదు. యావత్ తెలంగాణ ప్రజలకి నోటీసులు ఇచ్చినా కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినా ఒకటే రకంగా భావిస్తాం. ఇదే రకంగా కనుక ఎటువంటి అన్యాయం లేకుండా ఎస్ఎల్బీసీల సాక్షాత్తు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ముందు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుల ఇలా పది మంది చచ్చిపోతే దిక్కు మొక్కు లేనటువంటి కమిషన్లు ఇలా ఏ రకంగా కేసీఆర్ గారికి దాదాపు కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తున్నటువంటి కేసీఆర్ గారికి కమిషన్లు ఇచ్చి ఎట్లా చేస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఇదే రకంగా కనుక కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే
అంటే రేవంత్ రెడ్డి ఇంకొక మాట కూడా అంటున్నాడు, కేసీఆర్ పార్టీ పార్టీ లేకుండా చేస్తాము, కేసీఆర్ గారిని మాట లేకుండా చేస్తాము అనేసి అంటున్నాడు. దానికి ఒత్తిడిగా మీరు
రేవంత్ రెడ్డి మాటలకి ఎక్కడ హైదరాబాద్ కానీ తెలంగాణలో కానీ నమ్మే పరిస్థితి లేదు. ఆరు గ్యారంటీలు ఎట్టుంటాయి, ఈ మాటలు కూడా అట్టే ఉంటాయి. ఆయన ఏరు దాటిన తర్వాత తెప్పదగిలేసే రకం. ఆయన మాటలను ఎవరు సీరియస్ గా తీసుకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయన పార్టీ నేతలు గుర్తించట్లేదు, ఈయన ముఖ్యమంత్రి అనుకోవట్లేదు. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి అనే సందర్భం వస్తుంది. ఆయన ఢిల్లీకి తిరిగి వచ్చే లోపల మళ్ళా ఎలక్షన్లు వస్తాయి. ఇలాంటి పనికిరాని మాటల్ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారు మండే సూర్యుడు. తెలంగాణ సమాజము, తెలంగాణ చరిత్ర, తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ ఆత్మగౌరవం ఉన్నంత వరకు కూడా కేసీఆర్ గారు ఉంటారు.
ఓకే, మీరు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలో మీరు ఏంటి సార్ మీ పోస్ట్ ఏంటి?
నేను యువజన విభాగం నాయకులు ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ కందుల మధు. కందుల మధు, ఉస్మానియా యూనివర్సిటీ.
ఓకే, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాటలు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు సార్? బీఆర్ఎస్.
శుద్ధ దండగా తల తల పట్టుకుని ఏడుస్తున్నారు ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని. కానీ ఓటేసిన పాపానికి ఐదేళ్లు భారత రాజ్యాంగం రాశారు కాబట్టి ఓర్చుకోవడం తప్ప మినహాయించేది ఏం లేదు. మన పరువుని తెలంగాణలో kaleshwaram కట్టి నీళ్ళిచ్చి ప్రపంచవ్యాప్తంగా మన పరువు కాపాడిన కేసీఆర్ గారిని వదిలిపెట్టి ప్రపంచ అందాల పోటీలు పెట్టి పనికిరాని నాయకత్వంతో వాళ్ళని ఇబ్బందికరంగా అసభ్యంగా ప్రవర్తించి మన మన పరువుని ప్రపంచవ్యాప్తంగా తీసినటువంటి ఘోరమైనటువంటి అపఖ్యాతిని మూటగట్టుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.